అవునా మహామంత్రి, నేను సభాముఖానికి చేరవచ్చున్నాను. కావున నా యొక్క పల్లె పట్టె కులగోత నామదేవునికి ఏమన్నా తెలుసున్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే నాలుగించబడవరా
సరే.
విన్నరు భారత వీర కుమార వివరము తెలుపుతురా చక్కగాను వివరింపుదల పాద మంత్రి శేఖర్ దక్షిణ దేశము రామచంద్ర రాజమేలు తమురు మూడు కొండలకు నడవనున్నది ముఖ్యమైన నాలుగు కొండలకు నడవనున్నది నయము చెంచుకోట. అవునా మహామంత్రి, మాది దక్షిణ దేశం రామచంద్ర కోట రాజ్యమైనదను.
సరే.
మూడు కొండలకు నడమ ఉన్నది ముఖ్యమైన కోట, నాలుగు కొండలకు నడమ ఉన్నది నయము చెంచు కోట, వేడు కొండలకు నడమ ఉన్నది వెండి చెంచు కోట, పాది కొండలకు నడమ ఉన్నది పగడ చెంచు కోట.
ముఖ్యమైన కోట నయము చెంచు కోట, వెండి చెంచు కోట. అవును,
రణము రణమంటుంది మా యొక్క రామ చెంచు కోట.
అట్లా కుదరదులే, పైన పెట్టు. అవునప్పా.
అట్టి రణమలము అటువంటి రామచెంచు కోట వేలుతున్నది.
ఆహా, ఎవరెవరప్పా?
ఎవరో తెలుసున్నదా?
ఓకేనా? అలాగే తెలుపుదేవా.
రామచెంచు కోట వేలుతున్నది తల్లి రంబాయి రంబాయమ్మ గర్భమందున రాజు పుట్టాడు. రాజు రాజు సింగరాజా అని పేరు మంది. మహామంత్రి, అటువంటి రామచంద్ర కోట వేలుతున్నది మా కరితల్లి రాంబాయిదేవి.
మహారాజా వేలుచున్నది రాంభాయి దేవి
రాంబాయమ్మ గర్భమందు రాజు పుట్టిన
రాజుపుట.
రాజు రాజు దేశింగరాజు అని పేరు పొంది ఉన్నా.
అలాగేనప్పా, అది ఉనుగాక.
ఇప్పుడు అతను కాక నేను పుట్టిన పురాతనం ఏమని తెలుసున్నదా?
అలాగనే తెలుపుదేవా.
అలాగే నాలుగు వార వారము దినము నాడు రా శుక్రవారము శుక్రవారము దినము నాడు రా సూర్యగ్రహణము వానము దినము నాడు రా గక్కున పుట్టింది దుఃఖ పుట్టినట్టు నేను పుట్టితే సూర్యుడు దేశింగు. అవునా మహామంత్రి, వార వారం దినమునాడు శుక్రవారం దినమునాడు సూర్యగ్రహణమున పుట్టి ఉన్నా, గరుడవానం దినమునాడు గక్కులు జన్మించి ఉన్నా, చుక్కు పుట్టినట్టు నేను పుట్టి ఉన్నా, సూర్యుడు దేశింగరాజుని పేరు పొంది ఉన్నా.
మహారాజా ఏ ఓలేషా. అవును అవును, సరే, అవునప్పా, అలాగేనయ్యా.
ఎప్పుడు నేను పుట్టిన పురాతనములు తెలుసుకున్నది. కావున నేను పుడతానంటే ఎటువంటి పదార్థాలు తాగి ఉన్నానో తెలుసుకున్నదా?
ఆహా, అలాగనే తెలుపుదేవా.
వాళ్ళకి చెప్పినరా? పుట్ట తాన్య పుల్లి పాలు తాగా పాలు దూకేసి ఏడు డబ్బాల ఉగ్గు దాకా బాలుడు దేశి. పాకి మాలులో పాలు దాకా రాజా దేశి. అలా పన్నెండు మనవల నూలు దాకా బాలుడు దేశింగు. అవునా మహామంత్రి?
మహారాజా, పులి పాలు, ఉగ్గు, నూనె, పాలు, కళ్ళు, సరే
పుడతారే పులి పాలు, ఏడు డబ్బాల ఉగ్గు, పన్నెండు మనవల నూనె, పాకి మాలలోని పాలు, ఈత మాలలోని కళ్ళు, తాటి మాలలోని పెరుగు, ఇటువంటి పదార్థాలన్నీ తాగి ఉన్నాను రా.
అలాగేనప్పా.
ఎప్పుడు అతను కాక నేను పాలు తాగిన పరాక్రమేమో తెలుసున్నదా?
అది ఉనుగాక ఎటువంటిదప్పా?
నాలుగు గడియల నాకు బాముతో అడ్డము లాటినా, ఏడు గడియల ఏడుగుతో కాంతము లాటి, పన్నెండు గడియల పెద్ద పోలీతో పన్నెండు గడియల పెద్ద పోలీతో యుద్ధము. అవునా మహామంత్రి?
ఆ
నాలుగు గడియల నాగుబాముతో నా టాలాడిన.
నాగుబాముతో నాట్యాలా?
అవును.
ఏ కరసలా?
లే, నీలాంటి పిరికి పందరు కలుస్తుంది కానీ నాలాంటి పరాక్రమశాలిని కాదురా.
ఓ నిన్నేమందేమో.
నేను ఆ శేష స్వల్ప మీద పడగ పైన ప్రవలించే వాడని నేను.
ఈతావు పడుకుంటావా? జారిపోతే
లే, ఏమే
ఇప్పటికి మంది ఉంటావు కదా, జారిపోతే.
ఎవరు జారిపోయేది? నీ ఎవరు జారిపోయేది? లే, నువ్వేమే, నీదేమిరా?
నేనేమంటుపా
నీవేమే, నువ్వే వారికి సపోర్ట్.
ఈడన్నీ లే, నువ్వు కొట్టాలి కాక వాళ్ళతో కూడా కొట్టించారు నువ్వా?
వాళ్ళంటే వాళ్ళంటే ఎవరురా?
ఎవరు నువ్వు?
ఆహా అవునా? నా కొడుక నువ్వే మాట్లాడుకోవచ్చా.
అవునా? వాళ్ళు కానీ పంపించా.
నాలుగు గడియల నాగుబాబుతో నా టాలాడిన, ఏడు గడియల ఏడుగుతో ఏ కాటు మాడిన, పన్నెండు గడియల పెద్ద పులితో యుద్ధాలు చేస్తున్నాను.
నాట్యమా ఏకాంతమా చేసినావంటలే.
అవును. ఎప్పుడు అతను కాక హద్దు తోర్తమన రెండు పిల్లల వారు ఎవరు ఉండవచ్చు.
అమ్మ మీ అమ్మ రామాయమ్మ
అలాగే తల్లి ఉండే అత్తాలు అడగదామా?
ఏడా ఉంది చూడు, మళ్ళీ అక్కడక్కడ బాదు నువ్వా?
మాలు ఉండే తన మాలు వదలాద, ఒకటి రెండు మూడు ఆమడల్లాదా పాలు, రెండు మూడు ఐదు ఆమడల్లాదా పాలు, మళ్ళీ ఉండే తన మాలుకు బాలుడు దేశంగో నేను. దండమమ్మ పదివేలు దండమ్మ తల్లి రంపాయి.
పది వేలు
అమ్మ తల్లి గారు, నీకు చాలా పదివేలు వందనములు తల్లి.
సుఖీబాబా కలకాలం నిన్ను నూరేళ్లు వద్దిన నాయన కుమారా.
మా భాగ్యమేనమ్మా.
కుమారా, పన్నెండు ఎకరాల పర్ణశాలలోన ఆటలాడి పాటలు పాడుకోకుండా ఇలా తల్లి వద్దకు వచ్చిన కార్యార్థం ఏమిటి కుమారా?
ఏమిటమ్మా? అలాగే వాళ్ళకి చెప్పడమ్మా. విద్యల పైన బుద్ధల పైన ప్రేమ కలుగు తల్లి, చదువుల పైన శాసము పైన కాసు కలుగు. విద్యలు నేర్పే గురువులయ్యాని బుద్ధిగా చూపమ్మా నావు.
విద్యల నేర్పే గురువులయ్యా నా బుద్ధిగా చూపమ్మా నాకు.
చదువుల నేర్పే గురువులయ్యాని చక్కగా చూపమ్మా నీవు.
చదువుల నేర్పే గురువులయ్యా నీ చక్కగా చూపమ్మా నాకు.
పాలటి పాలటి గడ్డకు తల్లి నీవనలేయమ్మా నాకు.
అరడి వరడి గడ్డకు తల్లి దీవెనలీవమ్మా నీవు.
అమ్మ తల్లిగారు, విద్యలపైన బుద్ధులపైన ప్రేమ కలుగును, ఆ యొక్క చదువులపైన శాస్త్రములపైన భ్రాంతి కలుగును.
నాయనా కుమారా,
విద్యలు నేర్పే గురువులైన బుద్ధిగా చూపిన, ఆ యొక్క చదువులు నేర్పే గురువులైన చక్కగా చూపిన, ఆలేటి పాలేటి గడ్డతో నాకు చల్లగా దివిడిచిన క్షేమన వీళ్ళ బలవచ్చదును తల్లి.
కుమారా, విద్య బుద్ధుల్ని మన కోట లోపలనే నేర్చుకోవచ్చును కదా.
కోటికి లోపల నేర్చిన విద్యలు, ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ కోటి విద్యల్లో నేర్చుకొని నేను కోట సైతాన్ని విద్యలు నేర్చుకొని అమ్మ తల్లి కోటికి లోపల నేర్చిన విద్యలు కోటి విద్యలు, ఈ యొక్క ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలు, కోటి విద్యలు నేర్చి కోటి వెళుతున్నా, సైతాన్ని విద్యలు నేర్చి రామచంద్ర కోట వెళుతున్నా తల్లి.
కుమారా కుమారా, నీవు పసివాడు ఒక చెంపగొట్టే వజకారు, మరో చెంపగొట్టే పాలు కారు. ఇటువంటి పసివాడు ఏ దూరం దేశం పోయి విద్య బుద్ధులు నేర్చుకోలేవు కుమారా.
చిన్న వాడాన్ని చింత చెయ్యద్ద తల్లి రంబాయి నీవు. బాలుడ నాణ్య భయపడవలద కన్న తల్లి గారు నీవు. ఏడు ఏళ్ళు చిన్న బాలుడ నాని రచన వలదమ్మా నీకు. ముందరికి లగున్న నేను కొట్టి మూడు లక్షల అమ్మ తల్లిగారు, చిన్నవాడని చిత్తు చేయొద్దు, బాలుడనని భయపడవలదు.
కుమారా
ఏడు ఏండ్ల చిన్న బాలుడనని యోచన వలదు తల్లి. ముందరికి లఘువున నేను కొట్టి మూడు లక్షలు చెప్పదు, వెనక నలుగురు నేను కొట్టి ఏడు లక్షలు చెప్పదు, పక్క నలుగురు కొట్టి పది లక్షలు చెప్పదు తల్లి.
కుమారా, పరి పరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించకుండా ఉండవు కదా?
అమ్మ తల్లిగారు. అవును తల్లి.
అలాగే తెలుపుదును, ఆలకించి వినగలవా కుమారా? వినరా వినరా వీర కుమారా ముద్దుల సుకుమారా,
అలాగనమ్మ తల్లిగారు.
నీకు చక్కగాను వివరం పొదల పేద బాల కుమారా. ఈటికి బారా పన్నెండు ఆమడ పాలయరు కొడుకా, నీకు పాలయరు దిగరేవు పనసమానో కొడుకా. హా పనసమానియో పక్కన ఉన్నది అగ్రహారం పేట.
అలాగనమ్మ తల్లి, నా బాయిరావి.
నీకు అగ్రహారమో పేటలో పూల ఇస్కూల మఠమో. హా ఇస్కూలయో మఠములో పూల వేద బ్రహ్మోడయ్యా. వేద బ్రహ్ములయ్య కొడుకు ఉన్నాడు ఎంగో వీరవో.
అలాగనమ్మ తల్లిగారు.
కుమారా, ఈటికి బారా పన్నెండమడ పాలయేరు, పాలయేరు దగ్గర కూడా పనసమాను.
అమ్మ తల్లిగారు. అలాగేనమ్మా. అవును తల్లి.
ఆ పనసమాను పక్కన అగ్రహారంపేట, అగ్రహారంపేటలో విస్కూలు మఠంలో వేద బ్రాహ్మణి కొడుకు ఎంగోబిరావు నాయన. కుమారా కుమారా,
అమ్మ తల్లి మాయదేవి, ఆ ఎంకోపరావు గారు నాలాంటి చిన్న చిన్న బాలులకి మరి ఎటువంటి విద్యాభ్యాసం నేర్పగలడు తల్లి?
కత్తి సాధన కరాటి సాధన బాగా నేర్పుతాడే కొడుక. ఆ బాకు సాధన బందుకు సాధన బాగా నేర్పుతాడే కొడుక. నీకు లఘువు లెక్క గుర్రాన్ని పట్టేటి లఘు నేర్పుతాడే కొడుక. ఆ గుర్రాన్ని ఎక్కి సవారు తీసే గెలుపు నేర్పుతాడే కొడుక. నీకు ఈత భారము హిందుస్థానాల నేర్పుగలడే కొడుక. కుమారా, కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన.
అమ్మ తల్లిగారు. అలాగేనమ్మా. అవును తల్లి.
లఘు లేక గుర్రాన్ని పట్టి లఘు నేర్పుతాడు, గుర్రాన్ని బట్టి పందాలు గెలిస్తే గెలుపు నేర్పుతాడు.
ఆహా.
ఈత భారం హిందుస్థాన లహ నిలపగలడు కుమారా.
అమ్మ తల్లిగారు.
కుమారా,
ఆహా. విద్యలు నేర్పే గురువులయ్యాను బుద్ధిగా చూపి నేర్పే గురువులయ్యాను చక్కగా చూపి పాలు వన్నమ్మ సత్య తల్లి ప్రేమతో గట్టమ్మ. వన్నమ్మ సత్య తల్లి నేమతో పాలతోన పది బట్టలు చేసి సత్తి కట్టమమ్మ తల్లి.
పాలతోన పది వంటలు చేసి సద్ది కట్టవమ్మా తల్లి.
అమ్మ తల్లిగారు, విద్యలు నేర్పే గురువులైన బుద్ధిగా చూపి ఉన్నావు.
కుమారా,
ఆ యొక్క సెలవులు నేర్పే గురువులైన చక్కగా చూపినావు.
అవును నాయనా.
పాల వన్నమ్మ సత్తి ప్రేమతోను, నేయి వన్నమ్మ సత్తి నెయ్యితోను, పాలతో పది వంటలు చేసి నెయ్యితో వెయ్యి వంటలు చేసి ఆలేటి పాలేటి గడ్డతో నాకు చల్లగా దీవెనిచ్చిన క్షేమలవి లాభాలు వచ్చాయి తల్లి.
కుమారా, పాల అన్నము సత్తే కొడుక ప్రేమతో గట్టెదురా నీకు. ఆ నెయ్యి అన్నము సత్తే కొడుక ప్రేమతో గట్టెదురా నీకు. నీకు పాలతో నా పది వంటలు చేసి సద్ది గట్టినానే కొడుక. నీకు నెయ్యితో నా పది వంటలు చేసి సద్ది గట్టినానే కొడుక. నీకు తల్లి దివేనా చల్ల దివేనా ఇచ్చి పంపుతున్నా నేను. నువ్వు క్షేమంగా వెళ్ళి లాభంగా రావా కొడుక దేశంగా నీవా. కుమారా, పాలవన్నం సద్ది ప్రేమతోను నెయ్యి అన్నం సద్ది నయమతోను పాలతో పది మంటలు చేసి తల్లి దీవెనగా చల్ల దీవెనిస్తున్నాను. క్షేమంగా వెళ్ళి లాభంగా రా కుమారా.
అలాగే వెళ్ళవచ్చేదనమ్మా.
అలాగే వెళ్ళేసాను ఆయన.
మరి మరి తల్లి.